నా బిడ్డ బసి కసిగా బిడ్డ, నా బిడ్డను తీసి నీ చేతిలో పెట్టి నా ప్రాణము నీ ఇస్తానవ్వా నా కోడలా. నా ప్రాణం పోతుంది ఊరికి రావే బిడ్డ.
అయ్యో అడ్డజాలాలున్నది కాకూడల మా అత్త మాటలు మళ్ళా చెవున పెట్టే గిరగిరత బేటి గురిగజ్జన అయోధ్య శాంతి మాని నాయత్త కలకల కన్నీరు అత్త నాయత్త నువ్వల్లది ఎవరిది నాయత్త ఆ ఏమి రోగం వచ్చినది నాయత్త ఆ ఎర్రెర్రి చూపులైన నాయత్త.
అప్పుడు కోడలు వచ్చి ఒక్కొక్క మాట కంటే ఆ వచ్చిన కోడల ముఖము చూసి శాంతి మరి కింది గుడ్డు మీదే మీదెత్తంది, మీది గుడ్డు కింది ఎత్తంది ఆ తల్లి. ఇయ్య కోడాల పాపదేమి నా కోడలంగా, నా కళ్ళల్లో యములు కనిపిస్తుంది బిడ్డ. కుడి కాలు మీదికెళ్ళి ఇరవై రెక్క మీదికెళ్ళి బేలంతా రోగం వచ్చి బిడ్డ నా ప్రాణం పోతుంది. ఒక్క బిడ్డనే కన్నా ఆ బిడ్డను కానే వంతున్నది కానీ చదువుకునే వంతు నాకు లేదు బిడ్డ. ఇయ్యంగాడి బిడ్డని తీసింది కన్న తల్లు కోడల చేతుల్లో పెట్టి శాంతిమానా. ఈ ఆడి బిడ్డ బయలవ్వా నా కోడలా, సాదుకుంటే పుణ్యం అవ్వా కాక, సాదుకుంటే పుణ్యం సాదుకుంటే పుణ్యం చంపుకుంటే పాపము బిడ్డ. నీ కన్న బిడ్డ లెక్క సాది పేరు తెచ్చి నా కళ్ళ కడుపు పేరు నిలబెట్టవమ్మా. నా ప్రాణమోక ముందు బిడ్డ నా కోడలో, మీ మామ కసిని గాడ ఉన్నాడు నాయుడు.
అత్తమ్మా
నా కొడుకులైనా భర్తల తోలు కత్తే నా కన్న కొడుకుల తీసి నా బిడ్డలు తీసి నా భర్త చేతిలో పెట్టి బిడ్డ.
సరే అత్తమ్మా.
ఇయ్యా నా ప్రాణం ఇడతానమ్మా నా కోడలో, వెళ్ళిపోయి మీ మామను దొరకరా పో బిడ్డ.
అయ్యో అత్తమ్మ, నువ్వెందుకు బాధపడుతున్నావు అత్తమ్మ? మామయ్య వచ్చినాక పదివేలు పెట్టాను, ప్రాణం బాగు చేసుకున్నావని. అమ్మ రామ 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 రామ. అయ్యో కోడాలు పాపదేవి రామ రామ అమ్మ తలమోదుకుంటున్నమ్మ రామ రామ తలదలుచుకుంటున్నమ్మ రామ రామ ఉల్ల ఉల్ల ఎత్తుకుంటా రామ రామ అమ్మ కోడాలు పాపదేవి రామ రామ. అయ్యో కచ్చిరి వేడి రానవచ్చిన రామ రామ.
ఎగబతుకోని కోడలు ఉరికి వస్తాడు అల్లాడి కళ్ళ చూసిండు. కోడలా పాపదేవి పాపవ్వా
అయ్యో మామయ్య, అయ్యో మామయ్య, ఇంటికాడ అత్తమ్మకు బేలంత రోగం వచ్చింది, ప్రాణం వెళ్ళిపోయేటట్టుంది మామయ్య.
కోడలా ఇంటికాడ అత్తమ్మకు పేరంటూ రోగం వచ్చి దాయపోయే ప్రాణుల మీద ఉన్నదన్నదో. సాతి దడుచుకున్నాడు, తల మోదుకున్నాడు డాల్నాయుడు. మాయమ్మ బాబా శాంతమని దేవి నీ ప్రాణం వెళ్ళిపోతుందా బాబా? వల్ల వల్ల ఎత్తుకుంటా దేవదేవో దేవా ఊరికి వస్తా ఉన్నడమ్మో రామ రామ రామ. తద్దరుకున్నడమ్మా దేవదేవో దేవా తలమోదుకున్నడమ్మా రామ రామ రామ. బామ శాంతమని దేవి నా దంట విడనాడి పోతావా బాబా ఓ బాబా. రామునంతటి వాడు రామరాయని, భీమునంతటి వాడు భీమరాయని తీసుకున్నాడు. వారి కొడుకులార ఇంటికాడ మేము బతకదట్టు లేదట బిడ్డ అని. ఇక కొడుకులా తీసుకొని దేవ దేవా దేవా లోగిల్లా వేడిగా రామ రామ రామ. కొడుకుల తీసుకొని భవనాల వేడిగా గర్వల మీద అడ్డపడిపోయి ఉన్నది శాంతి మరి. భార్యను కలదు తినటా నాయుడు గిడగిడ వరకు వచ్చే భార్య మీద వరిగినాడు వరిగినాడు. యా ఓ బాబా శాంతి మాని శాంతి.
ఓ బామ శాంతిమాని శాంతిమాని, ఇక నా తంట విడ నాడి ఓ బాబా, నువ్వు వెళ్ళిపోతావానే ఓ బాబా. బామ శాంతిమణి దేవి ఆనాడు ఒక మాట అన్నా, ఆడపిల్లలు వద్దు ఆడపిల్లలు వద్దు ఆడపిల్లలు వద్దని నేను సాటి మొరబెట్టినా, నువ్వు నా మాట నాకుంటా ఓ బాబా, ఒక్క బిడ్డని కంటే ఓ బాబా నీకు బేలంత రోగం వల్ల వచ్చినాదో, ఈ పోరు పుట్టకపోతే నా భార్యకు రోగం రాకపోవు, నా భార్య ప్రాణం పోకపోవు. ఈ పోరి పుట్టింది నా భార్యకు బేలంత రోగం వచ్చింది, నీకు ఈ బిడ్డ పుట్టపోతే ఓ బాబో నీకు రోగం రాకపోవు ఓ బాబా. ఈ పోరి పుట్టింది నీకు రోగం వచ్చింది, ఈ పోరే పుట్టపోతే నీకు రోగమే రాకపోవు అని దానిలో దూరం జరిగి కూర్చున్నాడు. ఈ పోరి పుట్టింది నా భార్యకు రోగం వచ్చింది, ఈ పోరి పుట్టకపోతే నా భార్యకు రోగం రాకపోవు. ఇక వానికి మాన దట్టింది, దానికి మాన దట్టి భార్య కారికి జరిగేంత దూరం కూర్చున్నాడు. కూర్చున్నాడా గాడు ఇద్దరు కొడుకులు రావణంతటి వాడు రావణుడు భీమునంతటి వాడు భీమనాయుడు. కన్న తెరలే కన్న చూసి అవ్వా శాంతిమణి నాగవ్వ రావేగవ్వా అవ్వ శాంతిమణి బిడ్డలు బిడ్డలని కొల్లారు బంధు నువ్వు పనులు కట్టింగవ్వా ఒక బిడ్డను కంటే అవ్వంటారు నిన్ను చెల్లె విలువ పాయే నీ ఆశ తీరా పాయే ఒక బిడ్డను కంటే నీ ప్రాణం వెళ్ళిపోతే మా చెల్లెంగవ్వా నెలవారం వెళ్ళలేదు, ముక్కుల్ల పత్తులు ఆరలేదు, పదకొండు రోజుల బిడ్డ మా చెల్లెట్లా బతుకుద్ది. ఇక ఆడవిల్లాకవ్వా అవ్వ ఉండావాలే అవ్వ ఉన్నానాలే బువ్వ అన్నారవ్వా అవ్వలేకపోతే బువ్వ కర్వేంగవ్వా పాలున్నానాలు పాశమన్నారవ్వా ఇంట్లో పాలు లేకపోతే పాశం కర్వేంగవ్వా నువ్వు లేకపోతే మా చెల్లెకు తాను ఎవరు పోతారు, పొద్దుకేడు తాను ఎవరు సరిపాయం పడతారు.
నా తల్లి శాంతి మాను నీ కళ్ళల్లా ఎవరు ఎవరుగా రాబడితే ఎవరితోటి అవ్వా నువ్వు ఒక మాట చెప్పు. అయ్యములారా మీ తోటి పాటుగా నేనత్తే నా బిడ్డ బతకది, నా వంతు సాగుకు నా చిన్న కొడుకునిత్తనాని, నా చిన్న కొడుకునైనా ఇస్తానని అవ్వా నువ్వు ఒక మాట చెప్పు. ఎవరితోటి అవ్వా ఇక నేను వెళ్ళిపోతే నువ్వుంటే అవ్వా పిల్లని సాదుకుంటావవ్వా, ఒక మాట చెప్పాలేవా, ఇక నీ వంతు సాగుకు నేను వెళ్ళిపోతా.
కన్న కొడుకు మచ్చి ఒక్కొక్క మాట అంటుంటే ఆ కన్న కొడుకు మాట విన్నది తల్లి శాంతిమణిదేవి. ఒరి కొడక భీమునాయుడా, ఇది నీ వంతు సావు కాదు కొడక, నా వంతు సావు. ఎవరంతు కత్తిన కండాని వాళ్ళు పోతారు గాని ఒకరంతు కత్తిన కండాని ఒకరెట్ట వెళ్ళిపోతారు బిడ్డ. నా కొడక రారా కొడుకు, కొడక భీమునాయుడా, కొడక రామునాయుడా, నేను ఒక్క బిడ్డని కన్నా కొడక, నా కొడుకుల తోడా ఒక్క బిడ్డ కావాలని మీ బాబు వద్దు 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 అంటే మీ అయ్యను పోరు పెట్టి కొల్లారు వల్లి కట్టి కోటి నోములలో విననా అయ్యా. నేను కోటి దేవతల పూజ
హలో
పూజ చేసి కొడక ఒక్క బిడ్డన కన్నా, ఈ బిడ్డన కన్నా పేరు పెట్టలే, పై గంగి తొడగలేదు, తొట్టె కట్టలేదు, జోగాల వాడలేదు. ఇవాళ నాకు మేలంత రోగం వచ్చిన ప్రాణం పోవంగా నాయన. మీ చెల్లెనల్లా తీసి మీ చేతుల పెడుతున్నా చెల్లె పైలము కొడక ఎడమ చేత కొట్టాకు, నువ్వు ఎంగిలి నోట కొడుకో, చెల్లెని తిట్టాకుండి. మీకు చెల్లె కాదు కొడుకులారా, మీ కడుపులో పుట్టిన కళ్ళ వీటి చెల్లెలు చదువుకోని మీ ఎత్తు చెల్లెలు ఏదిరాయిరా. మీ ఎత్తు చెల్లైన తర్వాత మీ చెల్లె పెళ్లి కొడక, ఇక పెళ్లి చేసి బిడ్డో మీ చెల్లెకో ఇంటి తల్లి అయ్యింది. అయిన సంసారం చూసి ఆడపిల్ల పెళ్లి అయ్యింది కొడక. అయిన సంసారం అంటే మరి అత్తగారింటి వేర బిడ్డ, మళ్ళీ తిరిగి అమ్మగారింటికి అది నీ చూడకుండా గొప్ప సంసారం చూసి నీ చెల్లె పెళ్లి చేసినాను.
మీరు ఎన్నడొక్క రోజు మరిది ఉండాకుండి నాయనా, ఈ ఏడాదికి పన్నెండు పండుగలు అన్నారు.
అరే
ఏ పండుగ రోజు వాడి అవ్వగారింటికి ఎదురు చూడదిరా. పెద్దల గత్తది పెద్దమ్మ బాలల గత్తది బతుకమ్మ పండుగ, పిల్లల గత్తది పీల పండుగ అన్నారు. ఇంకా బతుకమ్మ పండుగ ఆడిదానికి భారత రాజ్యంలో బహు గొప్ప పండుగ అన్నారు. ఇంకా పండుగ పది రోజులు వెళ్ళరంగా కొడుకు. నలుగురు బిడ్డల తల్లైనా పొద్దుగాల లేచాడి చీపురు కట్టబట్టి వాకిట్లా కచ్చి వాకిళ్ళు ఉడవంగా పండుగ దగ్గరికి అత్తని మావే అత్తందో తోలకపోరు. మావరాకయ్యనే తోలుతున్నది. అయ్యో అవ్వయ్యరాక అన్నను తోలుతుందో మా తమ్ముణ్ణే తోలుతున్నదో అని వాళ్ళు ఆడపిల్లలు కొడక అవ్వగారి తొవ్వ బిడ్డలు చూస్తారు కొడక. ఇంకా ఒక్కరోజు మీ పిల్లలు గసి కొడుక ఆడపిల్లలు చీరలు అంటారు, రైకలు అంటారు, చేతి గాజులు అంటారు, నొష్టి బొట్టు అంటారు. వాళ్ళు పది తీరులా కోరుకుంటే ఓ సెల్లే మన వాడి అన్ని విధాలు పెట్టు, మొగబాయి అల్లం దోసింది తెచ్చినము చెల్లని మీరు ఐదు తీరులా పెట్టి తెల్ల మనసు కొడక మీరు నింపాలే, మీరు కోపంగా తీరకొడకు తెల్లను మాట అంటే కలవయ్య కాడ కొయ్యవైన కాడ మరి తెన్నల్ల తిరకల్లా ఆడి కర్రకు పుట్టడే కన్ను ఇస్తారు కొడక. కొన్నోడు కొట్టి కొడితే కేస ఆడిదాని మనసుకు బాధలు పియ్యది. అది కన్నోడే తోడ పుట్టినవాడు ఆడిదాన్ని ఒక్క చెడు మాట అంటే ఈ బతుకు పాడుకున్న బతికెందుకు బయటపడే చచ్చంతరేశం అనిపిస్తుంది. మీరు మాటగా రాకుండా నా బిడ్డలు చదువుకోండి. ఇద్దరు కొడుకుల చేతుల బిడ్డలు పెట్టి కొడుకుల ముఖం చూసింది, బిడ్డ ముఖం బిర్రుగా చూసింది తల్లి. ఇయ్యా కొడుకుల కళ్ళ మీద తవంచను, ఇయ్యా కన్నీళ్ళతోటి తల్లి.
విలవిల ప్రాణమల్లా విడిసినాదా, విల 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 ప్రాణం విడిసినా అయ్యా. ఇద్దరు కొడుకులు రామనాయుడు భీమనాయుడు. నాయనా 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 డాల్ నాయనా పాప ప్రాణం పోయిందన్నరా.
అంటే డాల్నాయుడు ఒక్కటంటే రెండు అంటాడు బెల్లం కొట్టిన రౌతైండు. ఈ పోరి పుట్టింది బంగారం అసలు నా భార్యను తప్పిండు. ఈ పోరే పుట్టపోతే నా భార్య చచ్చిపోకపో అని వాడు ఒక్కటంట్లో రెండు అంటాడు బెల్లం కొట్టిన రౌతైండు డాల్నాయుడు అని ఈయన సంగతి ఇక్కడ ఉన్నదా? ఉసుకపోతారా
ఉలజన వచ్చినారా ఉసుకొచ్చారా
ఉసుకపోతారనుకుంటా ఊళ్ళో జనం వచ్చారు.
ఏయ్
వచ్చిన వాళ్ళు అన్నారు, అయ్యా రామనాయుడా భీమనాయుడా, ఏ మీ తల్లి చచ్చిపోయింది, మీ చుట్టాల బలగం బాంధతో రేపు మేము సావు మతలా పంపుతామయ్యా అన్నారు. అన్నప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా మాకు చుట్టాల బలగం అంటే మాకు ఎక్కువ లేరు, మా అయ్యతోడ పుట్టింది మా మేనత్తున్నది, మా మేనత్త పేరు డాలవ్వ, మా అయ్యతోడ పుట్టింది మా మేనత్తున్నది, మేనత్త పేరు డాలవ్వ, మా మేనత్తది కోటగిరి నగరం. మా అవ్వ అంటే మా మేనత్తకు ప్రేమ, మా మేనత్త అంటే మా అవ్వకు ప్రేమ. ఎందుకంటే ఒక్కగానొక్క ఆడబిడ్డ అని మా అవ్వ బతుకున్నప్పుడు నాకు ఒక్కగానొక్క ఆడబిడ్డ అని మా మేనత్తను పండుగ తీసుకొచ్చి వదిలే నాకు ఈ చీర కావాలంటే మా అవ్వకు ఆ చీర కొని పెట్టింది మా మేనత్తకు. వదిలే నాకు ఈ సొమ్ము కావాలంటే ఆ సొమ్ము చేయించి మెడలేసింది మా మేనత్తకు మా అవ్వ బతుకున్నప్పుడు. మా అవ్వ అంటే మా మేనత్త ప్రేమ, మేనత్త అంటే మా అవ్వ ప్రేమ. అయ్యా మా మేనత్తను తీసుకురాలి, మా మేనత్త రావాలి, మా అవ్వ ముఖం చూడాలి, గప్పుడు మా అవ్వను దానం చేస్తామన్నారు. అంతవరకు దాకా మా అవ్వను దానం చెయ్యము అయ్యరా. అరే వారే మా నిజం మాట మేనత్త అంటే.